గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మనము నిత్యావసర సరుకులు, రేషన్, కూరగాయలు ఏది కొనుక్కోవాలన్నా కూడా చిన్న చితక టౌన్స్లో ఉన్న వాళ్ళు కూడా అందరూ ఎక్కువ సూపర్ బజార్లకు వెళ్తున్నారు. ఇప్పుడు చిన్న చితక టౌన్స్లో కూడా డీమార్ట్లు, మోరు, జియో మార్ట్ ఇలాంటివి బాగా చక్కగా స్థాపించి బ్రహ్మాండంగా నడుపుతున్నారు. ఇంతకుముందు ఇలాంటివన్నీ కూడా కొంచెం మనం సిటీస్కి వెళ్ళినప్పుడు చూసేవాళ్ళమంటే, ఇప్పుడు జిల్లా హెడ్ క్వార్టర్స్లో వచ్చేసరి కదా మండలం హెడ్ క్వార్టర్స్లో కూడా వచ్చేస్తున్నాయి అనమాట. చిన్న చిన్న టౌన్స్లో కూడా ఇవన్నీ పెట్టేస్తున్నారు. జనాలు చక్కగా వెళ్ళడం అలవాటు చేసుకుంటున్నారు. అయితే ఇలాంటి ఈ షోరూమ్లు లేదా సూపర్ బజార్లు ఏమైతే ఉన్నాయో ఈ మార్టులు, వీటి వలన కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి, నష్టాలు కూడా ఉన్నాయి. ముందైతే బెనిఫిట్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు డీమార్ట్కి కానివ్వండి, జియో మార్ట్లు, మోర్లు, మీరు ఎక్కడికైనా వెళ్ళండి, కూరగాయల దగ్గర నుండి ఏ వస్తువు అయినా సరే ఆ షాప్స్లో, ఆ మార్ట్లో, ఆ సూపర్ బజార్లో ఉండే వస్తువు మీ కళ్ళతో మీరు చూసి ప్రతీది కొలతతో సహా చెక్ చేసుకొని అలాంటి వస్తువులు అందులో పది ఉంటే ఆ పదిలో కూడా మీకు అన్ని రకాలుగా నచ్చినది ఏదైనా సరే ఒకటి సెలెక్ట్ చేసుకొని తీసుకునే ఆప్షన్ మీకు ఉంటుంది. ఎవ్వరూ మాట్లాడరు, ఎవ్వరూ నోరెత్తరు, విసుక్కోరు. ఏదైనా మామూలు సాధారణమైన షాప్కి వెళ్ళామనుకోండి, ఏదైనా ఒకటి తీసుకోవాలనుకోండి, ఆ వస్తువుల్లో కూడా కాస్త నాలుగు చూసి నాలుగిట్లో మంచిది ఏదైనా తీసుకుందామనే ఒక హృదయం ఉంటుంది మనకి. కానీ ఆ ఇచ్చే షాప్ అతను విసుక్కుంటాడు, మొత్తం అన్ని చూపించడు. ఎందుకంటే సర్దుకోవాల్సి వచ్చి దేవుడు నాలుగు చూపించేస్తాడు, వాటిలో ఏదో మనకు నచ్చింది ఒకటి తీసేసుకుంటాము, అంతతో వస్తాము. నోరెత్తి ప్రతిదీ వాడితో మాట్లాడాలన్న కూడా కాస్త మొహమాటంగా అనిపిస్తుంది. రెండోది, ఆ షాపులు మనతో పాటు ఇంకో పది మంది కస్టమర్లు ఉంటారు. ఆ షాపుల వాళ్ళు అందరినీ చూసుకోవాలి కాబట్టి పెద్దగా మన మన మీద కాన్సన్ట్రేట్ చేయరు, మనకు అంత టైం కూడా ఉండదు. అలాగే కూరగాయలు అవి తీసుకోవాలనుకోండి, కూరగాయల బళ్ళ దగ్గర ఎక్కువసేపు మనల్ని ఏరనివ్వరు. బెండకాయలు ఒక అరకిలో తీసుకోవాలనుకోండి, అవి మనం లేతగా ఉన్నాయి ఏరుకుందాము, లేతగా లేని పక్కన పెడదాము అంటే ఆ బండిలో వాళ్ళు ఒప్పుకోరు. ఏదో ఒకటి రెండు మన చేతులు పెట్టి ఏరుకుంటున్నా కూడా మిగతా వాళ్ళే వేసేస్తారు. ఎందుకంటే మనం లేతగా ఉన్న అరకిలో అంతసేపు వేరి అవే మనము తూకం వేయించుకుంటే లేతగా లేనివి మొత్తం ముదిరినవేనా ఉంటే అదనగా మిగిలిపోతే నష్టం వస్తుంది కాబట్టి అతడు ముదిరినవి కూడా వాటిలో కలిపేసేస్తే అమ్ముతాడు. మనం అంతసేపు ఏరుకొని కూడా ఏరుకుంటే కూడా చిరాగ్గా చూస్తాడు. కానీ మనం ఇలాంటి వాటికి వెళ్ళామంటే కూరగాయల దగ్గరుండి ప్రతిదీ పుచ్చులు నచ్చులు లేకుండా ఫ్రెష్గా శుభ్రంగా చూసుకొని మనకి ఏమి నచ్చావో నీట్గా ప్యాక్ చేయించుకుంటాం. మరి అది బెనిఫిట్, ఎందుకంటే మనకి మనసు సంతృప్తిగా ఉంటుంది. వస్తువులు కానివ్వండి, ఏదైనా సరే కొనుక్కోవాలనుకుంటే వాటిలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ దొరుకుతాయి. వాటిలో మనకి నచ్చినవన్నీ కూడా చక్కగా చూసి పదిట్లో ఒకటి సెలెక్ట్ చేసేసుకొని ఏరుకొని మన కళ్ళతో మనం చూసుకోవచ్చు. ఇంకోటి, అవి చాలా విశాలంగా ఉంటాయి. వెళ్ళామంటే కాస్త సరదాగా అవన్నీ కూడా తిరుగుతూ కొన్నాక కొనకపోయినా అవన్నీ చూస్తూ ఒక గంట కాదు రెండు గంటలు గడిపినా కూడా ఎవ్వరూ మాట్లాడరు, బయటికి పోమని చెప్పరు. మరలా హాయిగా ఏసీలో ఉండొచ్చు అంతసేపు కూడా. అంతగా విసుగొస్తే మనమే వెళ్ళి ఆ షాప్లో, ఆ సూపర్ బజార్లో ఫ్రిడ్జ్ తీసి ఫ్రిడ్జ్లో నుండి ఏ కోకో, కూల్ డ్రింకో, జ్యూసో తీసుకొని శుభ్రంగా తాగి కూడా షాపింగ్ చేసుకోవచ్చు. పిల్లల బట్టలు కానివ్వండి, పెద్దవాళ్ళ బట్టలు కానివ్వండి, చూసి ఏరి పది రకాలలో ఒక రకం మన సైజుకు తగ్గట్లుగా గంట సేపు సెలెక్ట్ చేసుకొని, అలాగే ప్రైస్లు కూడా చూసుకొని ఏది తక్కువ ఏది ఎక్కువ ఏది బడ్జెట్ వస్తుంది గంట సేపు మనం ఆలోచించి బ్రహ్మాండంగా కొనుక్కోవచ్చు. ఎవ్వరు నోరెత్తరు, విసుక్కోరు, అసలు ప్రాబ్లం ఏమీ ఉండదు. మన సొంత ఇంట్లో తిరిగినట్లుగా ఇష్టారాజ్యంగా వెళ్ళొచ్చు. మరి ఇవన్నీ కూడా బెనిఫిట్సే. ఇంకో బెనిఫిట్ కూడా ఉంది. ఎంతో కొంత ఈ జియో మార్ట్ ఇలాంటి వాటిలో కాస్త రేట్లు తక్కువగానే ఉన్నాయి. అది నేను కూడా గమనించా. బయట షాపుల్లో వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా ఒక షర్ట్ ఉందనుకోండి, వాళ్ళ లేబుల్ ఏదో వేసి అంటించేస్తారనమాట, అంతే కదా షాపుల్లో. కానీ వాటితో పోల్చుకుంటే ఈ జియో మార్ట్ ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటిలో కాస్త తక్కువగా ఉంటాయి. ఆ ఎంఆర్పి మీద కూడా బాగా డిస్కౌంట్లు పోతాయి. నిత్యావసర వస్తువులు ఉంటాయి చూసారు, ఈ షుగరు, కందిపప్పు ఇలాంటి వాటిలో కూడా బయటతో పోల్చుకుంటే ఎంతో కొంత కాస్త రేట్లు తక్కువగానే ఉంటాయి. రెండు, చాలా శుభ్రంగా ఉంటాయి. అలాగే తక్కువ రకమై కల్తీలు కలిపేసి డేట్ అయిపోయినవి అలాంటివి ఏమి ఉండవు. ఎప్పటికప్పుడు ఫ్రెష్ స్టాక్ వస్తూ ఉంటుంది. కాబట్టి మనము పెద్దగా ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు, నష్టపోము. ఇంకొకటి తెలుసా అండి, వీళ్ళ దగ్గర మనము ఒక సంవత్సరానికి ఏమో వందో నూట యాభై పెట్టేసేసి ఒక మెంబర్షిప్ తీసుకుంటే, జియోలో అయితే నాకు తెలిసి మెంబర్షిప్ కూడా లేదు. మనము కొన్న ప్రతిదానికి ఏదో కాయిన్స్ పాయింట్స్ యాడ్ అవుతాయి అనమాట. మనము ప్రతిసారి ఎంత కొని బిల్ పే చేస్తామో దాని మీద మరలా కొంత యాడ్ అయ్యి ఉంటుంది. ఆ యొక్క వంద రెండు వందలు మూడు వందలు అయినప్పుడు వాడు ఒక ఓటీపీ చెప్తాడు. ఆ ఓటీపీ చెప్పేస్తే దానికి మళ్ళీ డబ్బులు కట్టకుండా అవి కూడా ఖర్చు పెట్టి మనం వస్తువులు సరుకులు తీసుకోవచ్చు. మరి అది కూడా ప్లస్, కొంత తక్కువ రేటుకు వస్తాయి. ప్లస్ మనం కట్టిన డబ్బుల్లో మరలా కాయిన్స్ యాడ్ అయ్యేసేసి వాటికి తగ్గట్టు ఫ్రీగా మన డబ్బులు కట్టకుండా ఇంకేమైనా తీసుకోవచ్చు. ఇవన్నీ బెనిఫిట్స్. రెండోది, టెన్షన్ ఉండదు, రిస్క్ ఉండదు, పది షాపులు తిరగాల్సిన పని ఉండదు. దాంట్లోకి వెళ్తే అన్నీ దొరుకుతాయి. హ్యాపీగా ఏసీలో మ్యూజిక్ వింటూ ఎంజాయ్ చేసుకుంటూ ఫోన్లో మాట్లాడుకుంటూ ఏమేం కావాలో కొనుక్కోవచ్చు. ఇవన్నీ బెనిఫిట్స్ బాగానే ఉంది. కానీ నష్టం కూడా ఉందండోయ్. ఆ నష్టాలేంటో తెలుసా? నష్టపోయేది మాత్రము ఇన్ని బెనిఫిట్స్ పొందుతున్న మనమే. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడ నష్టపోతున్నామో తెలుసా? ఎప్పుడైనా సరే మనం ఇలాంటి మార్టులకి వెళ్ళామంటే, మోరు, జియో మార్ట్, డి మార్ట్ లాంటి వాటికి వెళ్ళామంటే అవసరానికి మించి కొనుక్కుంటాం. ఎవరింట్లో అయినా సరే నిత్యావసరమైన వస్తువులు వేరు. అందంగా ఉండి అప్పటికప్పుడు అట్రాక్టింగ్గా అనిపించి మెస్మరైజ్ చేసి మనల్ని మంచి అట్రాక్షన్లో పడేసి అక్కర్లేకపోయినా భలే ఉంది అని కొనిపించే వస్తువులే ఎక్కువ ఉంటాయి. మనం అందరం అట్రాక్ట్ అవుతాం. సహజంగా మహిళలు ఇంకా అట్రాక్ట్ అవుతారు. మహిళలు ప్రత్యేకించి ఇలాంటి మార్టుల్లో షాపింగ్ చేయడం మొదలుపెట్టాక అక్కర్లేని వస్తువులు అక్కర్లేని వస్తువులు తెచ్చుకొని ఉపయోగించుకోవడం కోసం అవసరం లేని ఇంతకు ముందు లేని కొత్త అలవాట్లు కూడా నేర్చుకుంటున్నారు. మామూలుగా మనము ఒక పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్ ఇంకేదైనా కొనుక్కోవాలనుకోండి, పాలకు సంబంధించిన ఉత్పత్తులు పాల డైరీలో ఏమైనా ఉంటాయి, అక్కడికి వెళ్తే అవే ఉంటాయి. అక్కడ వెళ్ళి మనకి ఏం కావాలో తీసుకోవడం, నలభై యాభై డబ్బులు ఇచ్చేస్తాం, అందరితో వచ్చేస్తాం. ఇదే తీసుకోవడానికి మనము ఇలాంటి మార్ట్కు వెళ్ళామనుకోండి, అక్కడ అన్నీ కనపడతాయి అన్నమాట. ఇక పిల్లలకి సంబంధించిన తిండి వస్తువుల దగ్గర నుండి అన్ని వస్తువుల దాకా, అరే ఇది ఇంట్లో లేదే, ఇది భలే ముచ్చటగా ఉంది, మనకి ఇందుకు ఉపయోగపడుతుంది, ఇది వంటింట్లో ఉపయోగపడుతుంది, ఎంత వెరైటీగా ఉంది, దీనివల్ల పని ఎంత సులభమైద్ది, ఈ వస్తువు నేను మొన్న పలానా వాళ్ళ ఇంట్లో కూడా చూశాను, వాళ్ళు కూడా వాడుతున్నారు, బాగుందంట, మనం కూడా తీసేసుకుందాము, రేటు కూడా ఏం వేలేం కాదు, వందలే కదా, ఇదో ఇలా ఉంటాయండి. ప్రతి వస్తువు కూడా మీకు బయట షాపుల్లో కనిపించని లాంటివి, మన ఇంట్లో లేనివి ముద్దు ముద్దుగా అట్రాక్టివ్గా ఉండి ఆకర్షిస్తాయి. వాటిని వదిలేసి రాలేము. కొనకుండా ఉందాము అంటే కొనకుండా ఉండే అంత వేల ధర ఏమీ కాదు, అది వందలే. రేట్లేమో పర్లేదు, పెద్ద రేటేం కాదు కదా, కొనేద్దాం అనిపిస్తుంది. వస్తువు ఒక వస్తువు చాలా అట్రాక్టివ్గా ముద్దుగా అనిపిస్తుంది. ఎన్నోసార్లు ఇలాంటి మార్కెట్లోకి వెళ్ళి నేనే అట్రాక్షన్ పడిపోయానంటే ఆలోచించండి. ప్రతిదీ కూడా ఎక్కువ ఏముంటాయంటే చాలా తేలికగా వంటింట్లో పనులు, క్లీనింగ్ పనులు, బాత్రూంలో పనులు, ఇవన్నీ కూడా చాలా తేలిగ్గా అయిపోవడానికి ఉపయోగపడే ఎన్నో వస్తువులు, ఈ క్లీనింగ్ కిట్స్ ఇవన్నీ కూడా ఒక కోంబో ప్యాక్స్లా తక్కువ ధరకి ముద్దుగా రకరకాల వెరైటీస్ అమర్చి పెడతారు. దాని దుంపదెగ లోపల వస్తువు కంటే కూడా పైన డబ్బాలు అవన్నీ కూడా ఎంత ముద్దుగా ఉంటాయో తెలుసా, చూడగానే కొనాలనిపిస్తుంది. దానికి తగ్గట్టు అక్కడ పెద్ద సైజువి ఈ లాక్కొని పోవడానికి వస్తువులు వేసేసి ట్రాలీలు, అలాగే ఈ బుట్టలు, బాస్కెట్లు అన్నీ ఉంటాయి. తీసుకున్నామా అది నిండిపోవాల్సిందే. మనకు అవి ఉపయోగపడవా అంటే వాడుకుంటే ఉపయోగపడతాయండి, కానీ అవన్నీ వాడుకోకుండా కూడా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ బ్రతకగలదు, బ్రతకొచ్చు. ఏదైనా సరే కొనుక్కొని ఇంటికి తెచ్చుకున్న తర్వాత వాడుకోక ఏం చేస్తాం, ఉపయోగపడకుండా ఎలా ఉంటాయండి? ఒక పనికి పది రకాల వస్తువులు కొనుక్కుంటే పది రకాల వస్తువులు మనకు ఉపయోగపడతాయి, ఉపయోగపడవని కాదు. కానీ ఆ వస్తువులు లేకపోయినా కూడా ఆ పని పేద మధ్యతరగతి కుటుంబాల్లో గడిచిపోతుంది, ఆ వార డబ్బులు వాళ్ళకి మిగిలిపోతాయి. అసలు ఇలాంటి వాళ్ళకి బెనిఫిట్ కూడా అదే. మామూలుగా అయితే ఒకటి రెండు వస్తువులు లిస్ట్ రాసుకొని బయటకు వస్తామా? వీటికి వెళ్తే ఒకటి రెండు కాదు, మీరు ఎప్పుడైనా ఒకసారి గమనించండి, కనీసం పది రకాలు తెచ్చుకుంటాం. బిస్కెట్ల దగ్గర నుండి ఇహ కూరగాయలని అవని ఇవని ఏదైనా ఆ టైంకి ఆకర్షణీయంగా కనిపించిన వస్తువులని తెచ్చేసుకుంటాం. మామూలుగా పెన్నులు ఏదైనా కావాలనుకోండి, ఏ కిరాణా షాపులోనో పది రూపాయలు పెట్టేసి పది రూపాయలు పెళ్ళేవో రెండు తీసుకుంటాం, వాడకానికి అవసరం అవుతాయి కదా. అదే మీరు ఎక్కడికి వెళ్ళారనుకోండి, కంప్లీట్గా పెన్నుల ప్యాకెట్ తెచ్చేసుకుంటాం మనం. సెల్లులో బ్యాటరీలు కావాలనుకోండి, ఏదో మనం బయట టీవీ రిమోట్లో ఏసీ రిమోట్లో వేసడానికి ఒక రెండో ఏమో తెచ్చుకుంటాం. అదే మార్కెట్కి పోయామనుకోండి, కంప్లీట్గా చార్ట్ తెచ్చేసుకుంటాం, ఎందుకంటే అక్కడ అవే అమ్ముతారు, మనం ఉపయోగపడతాయిలే అని తెచ్చేసుకుంటాం. ఈ విధంగా మన డబ్బు వీటిల్లో ఎక్కువ ఖర్చు పెట్టేస్తూ ఉంటాం, బిల్లులు కట్టేస్తూ ఉంటాం. కాబట్టి వాళ్ళకి ఒక రోజులో వచ్చే రొటేషన్ ఏదైతే ఉంటుందో అది భారీగా బయటి షాపుల కంటే కూడా చాలా ఎక్కువగా వస్తుంది. దాని ద్వారా హాయిగా వాళ్ళకి గడిచిపోతున్నాయి. మనకి కూడా నష్టం ప్రమాదం ఏమీ లేదండి. వాళ్ళు కూడా మంచి వస్తువులు చక్కగా ఏసీలోకి వెళ్ళి కొనుక్కోవచ్చు. పైగా ధర కూడా తక్కువే, డిస్కౌంట్లు కూడా ఇస్తారు, మంచి మంచి ఆఫర్లు ఉంటాయి. మనం ఎప్పుడైనా కూడా ఇలాంటి షాపులకి ఇలాంటి వాటిలోకి పోయామంటే ఒకసారి ఆ గ్లాస్ డోర్ తీసి లోపలికి వెళ్ళామంటే అక్కర్లేనివి, కళ్ళగింపుగా ఉన్నవి, ముద్దుగా అట్రాక్టివ్గా ఉన్నవి అనిపించినవి కూడా శుభ్రంగా కొనుక్కొచ్చేసుకుంటాము. ఇంట్లో వస్తువులు బాగా పెరిగిపోతాయి. మనము ఖర్చు పెట్టాలి అనుకున్న బడ్జెట్లో కొన్ని వందలు కొన్ని వేల రూపాయలు అతిగా మనం ఖర్చు పెడుతున్నాం అన్న విషయము గుర్తుపెట్టుకోవాలి. ఇంకా గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం తెలిసిన, ఇవి వచ్చిన తర్వాత పాపము వీళ్ళ దగ్గర చెరుకు గడాల దగ్గర నుండి పండగలు వచ్చేస్తే బంతి పూలు, విస్తరాకులు, అరిటాకుల దగ్గర నుండి పెట్టమ్మేస్తారు. పాపము చాలా మంది గ్రామాల్లో నుండి టౌన్లకి సిటీలకు వచ్చేసేసి బండ్ల మీద రోడ్ల పక్కన పెట్టుకొని రైతులు గ్రామీణులు అమ్ముకుంటూ ఉంటారు చూసారు. వాళ్ళందరికీ కాస్త వీళ్ళ వల్ల ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే కొన్ని వస్తువులకి మనము బయట రోడ్ల పక్కన గ్రామీణులనే ఆశ్రయిస్తాం. ఇప్పుడు వేరుశనక్కాయలు కొనుక్కోవాలి సీజన్లో, ఎక్కడ కొనుక్కుంటామండి? రోడ్డు పక్కన బండ్ల మీదో లేదంటే గ్రామాల్లో నుండి మహిళలు గంపల్లో పెట్టి తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. కూరగాయల బజార్ల దగ్గర, రైతు బజార్ల దగ్గర రైతులు అమ్ముకుంటూ ఉంటే వేరుశనక్కాయలు తెచ్చుకొని ఉడకబెట్టుకొని శుభ్రం తింటాం మనం. వాటిని కూడా ఇలాంటి మార్కెట్లో అమ్ముతుంటే మనం ఇక్కడే కొనుక్కొచ్చేసుకుంటాము, వీళ్ళ దగ్గర కొనము. కూరగాయలు కూడా అంతే, బండ్ల దగ్గర కొనము, ఇక్కడే కొనేసుకుంటాం. అరిటాకుల నుండి ఇస్తరాకుల దగ్గర నుండి పువ్వుల దగ్గర నుండి కూడా వీళ్ళే ఫ్రెష్గా తెచ్చేసి అమ్ముతూ ఉంటే ఏసీలోకి వెళ్ళి నీట్గా షాపింగ్ చేసి తక్కువ ధరకే కొనుక్కుంటూ ఉంటే ఇక మనం బయట వాటిని ఎప్పుడైనా గ్రామాల నుండి తెచ్చి అమ్ముకునే రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద ఎందుకు ఆధారపడతాం మనం? ఆ విధంగా ఒక రకంగా పాపము వాళ్ళకు నష్టం కలుగుతుంది. అలాగే ఈ డీమార్ట్లు ఇవన్నీ ఎప్పుడైతే ప్రారంభమయ్యాయో జనాలు విపరీతంగా లీటర్లు లీటర్లు టిన్నులు తెచ్చుకుని కూల్ డ్రింకులు దాటం మొదలెట్టారు. ఇప్పుడు ఎండాకాలం వచ్చేస్తుంది కదా ఆల్రెడీ, చూడండి కూల్ డ్రింకులు రెండు లీటర్లు, మూడు లీటర్లు, ఐదు లీటర్లు ఆఫర్లు పెట్టేస్తారనమాట. తెచ్చేసుకుని క్యాన్లు క్యాన్లు కూల్ డ్రింక్స్, మాజాలు, మెరిండాలు, లిమ్కాలు, పెప్సీలు, థమ్స్అప్లు తెచ్చేసుకొని ఫ్రిడ్జ్ నిండా పెట్టేసుకొని రెయిన్బోలు తాగుతూనే ఉంటారు. వాళ్ళ దగ్గర మంచి ఆఫర్లు ఉంటాయి కూల్ డ్రింక్స్కి, అవే తెచ్చుకొని తాగుతూ ఉంటారు. ఆ రకంగా ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు. ఒకవేళ అక్కడికి వెళ్ళలేదనుకోండి, ఏ మన వీధిలో ఉన్న షాపులోనో ఒక చిన్న హాఫ్ లీటర్ డబ్బా కొనుక్కుంటాం మహా అయితే, అంతకుమించి పెద్ద డబ్బాలు వీధిలో ఉన్న షాపులో ఉండను కూడా ఉండవు. కానీ ఇప్పుడు వచ్చి పడ్డాక మనం ఏం చేస్తామో తెలుసా, అక్కడికి వెళ్ళి రెండు లీటర్ల డబ్బాలు నాలుగు తెచ్చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం. ఇలాగా మనకి అవసరానికి మించి ఎక్కువగా కనపడటము, మనం అట్రాక్ట్ అయ్యి కొనుక్కొచ్చుకోవడం వలన ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. అక్కర్లేనివి ముద్దుగా ఆకర్షణీయంగా ఉన్నాయని మనకు కనిపించినవన్నీ ఉపయోగపడతాయిలే అని కొనుక్కొచ్చుకొని ఇంట్లో వస్తువులు పెరిగిపోతున్నాయి, మన జేబులకి పర్సులకి చిల్లులు పడిపోతున్నాయి. అలాగే పాపం గ్రామాల నుండి వచ్చి టౌన్లో సిటీల్లో ఏదైనా అమ్ముకొని జీవనం గడుపుకునే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే రైతులకి పేదలకి వాడు చేస్తున్న చిరు వ్యాపారాలు కూడా పోతున్నాయి. ఇవన్నీ ఈ మార్టుల కారణంగా జరుగుతున్నాయి. మనకేమో మంచి హ్యాపీ షాపింగ్ ఒక ఎక్స్పీరియన్స్ కలుగుతుంది, నచ్చినవన్నీ కనపడతాయి. అలాగే ఏసీలో హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు, రిస్క్ ఉండదు, పది షాపులు తిరిగే పని ఉండదు, చూసుకొని కొనుక్కోవచ్చు. ఇవన్నీ మనకి బెనిఫిట్స్ కాబట్టి మనం మన కంఫర్ట్లో ముందే చూసుకుంటాం కాబట్టి చక్కగా ఈ బజార్ సూపర్ బజార్లు మొత్తం హాయిగా నడుస్తున్నాయి. కానీ ఏమి అవసరమో అంతవరకే తెచ్చుకోవాలి అనే ఒక నిగ్రహం ఉంచుకొని ఒక కంట్రోల్ మైండ్ తోటి షాపింగ్ చేస్తే మనకి కావాల్సినవి కొనుక్కోవచ్చు, అక్కర్లేనిది చిల్లు నింపుకోము, అలాగే డబ్బులు ఎక్కువ ఖర్చు అవ్వవు, ప్రశాంతంగాను ఉంటుంది. ఈ విషయాల మీద దృష్టి పెట్టి షాపింగ్ చేసుకుంటే బాగుంటుంది. అదంటే విషయము. ఈ వీడియో మీకు చక్కగా ఉపయోగపడుతుందని భావిస్తాను. మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. జయ శ్రీకృష్ణ. కృష్ణార్పణం.